హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్ రెసిపీ ఎగ్ పఫ్స్ చేసి చూపిస్తున్నా. ఓవెన్తో పని లేకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. పై లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, లేయర్స్లా వచ్చి తినే కొద్దీ తినాలనిపిస్తే ఈ పఫ్స్ అంత టేస్టీగా ఉంటాయి. బేకరీ స్టైల్లో కన్నా ఇంకా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ ఎగ్ పఫ్స్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఎగ్ పఫ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పఫ్ షీట్స్ రెడీ చేసుకోవాలి. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని టూ కప్స్ వరకు మైదా వేసుకోండి. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. మైదా వేసుకున్నాక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో బటర్ వేసుకోవచ్చు అని డౌట్ రావచ్చండి. బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. నేను షీట్స్ ప్రిపేర్ చేసినప్పుడు బటర్ అప్లై చేస్తానండి. అప్పుడు ఇప్పుడు యాడ్ చేస్తే మనకి ఓవర్గా అనిపిస్తుంది, విగటొచ్చినట్టు అనిపిస్తుంది. సో ఈ టైంలో మీరు ఆయిల్ యూస్ చేసుకుంటే తినడానికి బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ సాల్ట్ వేసుకున్నాక వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. హార్డ్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకోండి. చూడండి, పిండి విధంగా సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా సాఫ్ట్గా ఉండడం వల్ల పఫ్ షీట్స్ కూడా చాలా బాగా వస్తాయి, తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి పైన పావు టీ స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు లోపల స్టఫింగ్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టఫింగ్ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ మాత్రం పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాక కంప్లీట్గా ఫ్రై చేసుకునే అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నప్పుడే పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. ఈ విధంగా స్పైసెస్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు సాసెస్ వేసుకోండి. One spoon vinegar, half spoon వరకు సోయా సాస్ వేసుకోండి. One spoon red chilli sauce. మీ దగ్గర సాసెస్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ విధంగా సాసెస్ వేసుకున్నాక ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, లోపల స్టఫింగ్ ఆనియన్ కర్రీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. పిండి విధంగా ఫైవ్ మినిట్స్ వరకు నానపెట్టుకుంటే సరిపోద్ది. పిండి ఇలా నానడం వల్ల పఫ్ షీట్స్ కూడా చాలా బాగా వస్తాయి. మీరు కర్రీ ప్రిపేర్ చేసుకునే లోపు నానిపోద్దండి, ఎక్కువ టైం తీసుకునే అవసరం లేదు. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు రౌండ్గా బాల్స్లో సపరేట్ చేసుకోండి. ఫైవ్ బాల్స్ వచ్చేలాగా సపరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్క బాల్ తీసుకొని పైన మైదా స్ప్రింకిల్ చేసుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఒత్తుకోండి, ఎందుకంటే లేయర్స్లా వేసుకుంటాం కదా. రౌండ్గా రానవసరం లేదండి, ఎలా షేప్ వచ్చినా పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోద్ది. మిగిలిన బాల్స్ కూడా అలానే చేసుకోవాలి. ఈ విధంగా పఫ్ షీట్స్ అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క షీట్ తీసుకొని బటర్ అప్లై చేసుకోండి. పావు టీ స్పూన్ వరకు బటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఒక్కొక్క లేయర్ షీట్స్ వేసుకొని బటర్ అప్లై చేసుకోవాలి. ఫైవ్ షీట్స్ వరకు రెడీ చేసుకున్నాం కదండి, ఈ ఫైవ్ షీట్స్కి బటర్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా బటర్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు పైన మైదా స్ప్రింకిల్ చేసుకొని చపాతీలాగా పెద్దగా చేసుకోండి. ఈ విధంగా పఫ్ షీట్ రెడీ చేసుకున్నాక ఇప్పుడు చాక్ తీసుకొని ఎడ్జెస్ని స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పార్ట్ వేస్ట్ అయిపోద్దని డౌట్ రావచ్చండి. వేస్ట్ అవ్వదు, చిన్న ముక్కల్లా కట్ చేసుకొని లాస్ట్లో ఫ్రై చేసుకుంటే చిప్స్ లాగా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా ఈక్వల్ పార్ట్స్లా కట్ చేసుకోవాలి. చూసారు కదా, పఫ్ షీట్స్ అన్నీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫ్ చేసుకోవడానికి ముందుగా రెడీ చేసుకున్న ఆనియన్ కర్రీ వన్ స్పూన్ వరకు వేసుకోండి. ఎక్కువగా వేసుకోకండి, ఎక్కువగా వేయడం వల్ల కర్రీ బయటకు వచ్చేస్తే మనకి స్టిక్కీగా అవ్వదు. ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్ని టూ ఈక్వల్ పార్ట్స్లా కట్ చేసుకొని ఎగ్ని స్టఫ్ చేసుకోవాలి. ఎడ్జెస్ని స్టిక్ చేయడానికి బటర్ అలానే మైదా వేసుకొని మిక్స్ చేసుకున్నాక అప్పుడు స్టిక్ చేసుకోండి. ఈ విధంగా స్టిక్ చేసుకున్నాక అప్పుడు క్లోజ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్ పఫ్స్ అన్నీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఎగ్ పఫ్స్ కూడా ఇలానే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్ పఫ్స్ డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కడాయి చిన్నదైతే ఒక్కొక్కటి వేసుకోండి, కొంచెం పెద్ద సైజ్ అయితే రెండు కింద వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఎగ్ పఫ్ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్ పఫ్స్ అన్నీ ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగిలిన ఎగ్ పఫ్స్ కూడా ఇలానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఓవెన్తో పని లేకుండా ఇలా డీప్ ఫ్రై చేసుకునైనా చేసుకోవచ్చండి. లేయర్స్లా వచ్చి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి.
చూడండి, ఎగ్ పఫ్స్ అన్నీ రెడీ అయిపోయాయి. బేకరీలో కొనుక్కుంటే ఒకటే తినాలి, అదే ఇంట్లో చేసుకుంటే రెండు మూడైనా తినచ్చు. ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తినండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను కదండి. క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చల్లారిపోయినా కూడా క్రిస్పీగానే ఉంటాయండి. మైదా వేసాం కదా, మెత్తబడిపోతాయని డౌట్ రావచ్చు. అస్సలు మెత్తగా ఉండవండి. చల్లారిపోయినా కూడా క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూడండి, లేయర్స్లో వేయడం వల్ల లేయర్స్లో చాలా బాగా వచ్చాయి కదా. లోపల కూడా కంప్లీట్గా కుక్ అయింది. మీరు కావాలనుకుంటే టమాటా కచప్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎగ్ పఫ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.